చుంచుపల్లి మండల పరిధిలోని రుద్రపూర్ నివాసి మహిళా congress సీనియర్ నాయకురాలు వేముల రాజ్యలక్ష్మి వేముల సంపత్తెల్ల మనవడి వేముల సందీప్ వాశ్రుతి దంపతుల కుమారుని మొదటి పుట్టినరోజు సందర్భంగా రుద్రపూర్ కమ్యూనిటీ హాల్లో బర్త్డే వేడుకలను నిర్వహించారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాస్ పాల్గొని చిరంజీవిని ఆశీర్వదించారు.
చుంచుపల్లి మండల పరిధిలోని రుద్రంపూర్ నివాసి మహిళా congress సీనియర్ నాయకురాలు వేముల రాజ్యలక్ష్మి వేముల సంపత్ల మనుమడి వేముల సందీప్ వాశ్రుతి దంపతుల కుమారుడి మొదటి పుట్టినరోజు సందర్భంగా రుద్రంపూర్ కమ్యూనిటీ హాల్లో బర్త్డే వేడుకలను నిర్వహించారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని చిరంజీవిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్, congress రాష్ట్ర నాయకులు ఆళ్ల మురళి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మహిళా జిల్లా congress అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న, జిల్లా యూత్ congress అధ్యక్షులు చీకటి కార్తీక్, సింగరేణి కోల్ మైన్స్ ఐఎన్టీయూసీ నాయకులు రజాక్, చుంచుపల్లి మండల congress అధ్యక్షులు ఆంతోటి పాల్, congress నాయకులు కేకే శ్రీను, అఫ్సల్ ఖాన్, బుచ్చయ్య, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.